Interfering. నేను అడుగుతున్నా, ఎక్కడ చూపించారు?
సబ్జెక్ట్ లేకపోతే డిస్టర్బ్ చేయి, సబ్జెక్ట్ లేకపోతే మధ్యలోకి రా, లేదంటే చెప్తాను
మీరు వెళ్తున్నారు కానీ వెళ్ళలేదని చెప్తున్నారు.
ఒక్క నిమిషం మాట్లాడనివ్వండి శేఖర్ రెడ్డి గారు, ఒక్క నిమిషం.
వినండి.
నో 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 రాజు గారు, నేనేమనట్లా, నేనేమన్నా అంటే వీళ్ళు వెళ్ళడానికి శ్రీకారం చుట్టారు కానీ వెళ్ళలేదని చెబుతున్నాం.
ఆపాలి, ఆపాలి, చాలు.
రెండింటికి చాలా తేడా
ఓకే ఓకే
ఇవన్నీ సాక్ష్యాలు ఉన్నాయి,
ఉంది
చెప్పండి వంశీ గారు.
సాక్ష్యాలు అన్నీ ఉన్నాయి, ఆపాలి. సో జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు సంబంధం లేనటువంటి రైతులతోటి, అక్కడ ఉన్నటువంటి విజయనగరం జిల్లా వాళ్ళతోటి ఈయన కోర్టులో కేసులు వేయించి టెండర్లకు అడ్డం పడి చేసినటువంటి హడావిడంతా ఉత్తరాంధ్ర ప్రజలందరికీ కూడా తెలుసు.
సరే. ఎక్కడ వెళ్తే డాక్యుమెంట్ చూపించు.
ఎక్కడున్నాడా తిత్లీ తుఫాన్ వచ్చినప్పుడు, ఉత్తరాంధ్రకి ఇబ్బంది వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి హైదరాబాద్లో అవెంజర్స్ సినిమా చూస్తా ఉన్నటువంటి వ్యక్తి. ఉత్తరాంధ్ర ప్రజలు ఇబ్బందుల్లో ఉంటే చక్కగా సినిమా చూస్తున్నటువంటి వ్యక్తి ఉత్తరాంధ్ర కోసం పాటుపడ్డాడంటే ఈ ప్రజలు నమ్మాలి సార్. ఇందులో వాస్తవాలు కొన్ని ఉన్నాయి సార్, డేట్ వైజ్ గా చెప్తాను. ఫిబ్రవరి పన్నెండు రెండు వేల పదిహేను సార్, విజయనగరం పర్యటనలో మొట్టమొదటిసారి Bhogapuram Airport గురించి చంద్రబాబు గారు ప్రకటన చేశారు. ఏప్రిల్ తొమ్మిది రెండు వేల పదిహేనున Bhogapuram Airport కోసం భూసేకరణ మొదలుపెట్టినట్టు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం అప్పుడు మొదలుపెట్టారు. మే ఇరవై ఒకటి రెండు వేల పదిహేనున Bhogapuram Airport కోసం ఎస్పీ ఏర్పాటు చేశారు సార్, జీవో విడుదల చేశారు. జూన్ ఇరవై మూడు రెండు వేల పదిహేనున Bhogapuram Airport కి ఎన్ఏఏ అనుమతి వచ్చింది. ఆగస్టు రెండు వేల పదిహేనున Bhogapuram ఒక దండగా, బుర్రనోడు ఇక్కడ ఎయిర్పోర్ట్ కట్టడు, నేను కేసులు వేసి అడ్డుకుంటా అని బుర్రలేని జగన్మోహన్ రెడ్డి హెచ్చరించాడు ఆ రోజు. ఇంకో మాట కూడా అన్నాడు, విశాఖపట్నం ఎయిర్పోర్ట్ అంటే మూడు గంటల తర్వాత సాయంత్రం మూడు తర్వాత ఈగలు తోలుకుంటారట. సెప్టెంబర్ రెండు వేల సెప్టెంబర్ ఇరవై మూడు రెండు వేల పదిహేనున Bhogapuram Airport పనులు వేగం పుంజుకోవడం, చుట్టుపక్కల భారీగా పెరిగాయి సార్ భూముల ధరలప్పుడు. డిసెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల పదిహేను Bhogapuram Airport నిర్మాణానికి కేంద్రం అనుమతి ఇచ్చింది. జూన్ ఇరవై మూడు రెండు వేల పదహారు సా వేగంగా సాగిపోతా ఉంది సార్ భూసేకరణ ఏది Bhogapuram Airport కి. జూన్ ముప్పై రెండు వేల పదహారు రెండు వేల నాలుగు ఎకరాలు పదిహేను వందల యాభై ఎకరాలు పూర్తి చేశారు. రెండు వేల నాలుగు ఎకరాలకు పదిహేను వందల యాభై ఎకరాల భూసేకరణ జూన్ ముప్పై రెండు వేల పదహారున పూర్తి చేశారు. నవంబర్ పదిహేడు రెండు వేల పదహారు Bhogapuram Airport పై చంద్రబాబు నాయుడు గారు సమీక్ష పెట్టారు విశాఖపట్నం వెళ్ళి. మే పదిహేడు రెండు వేల పదిహేడు Bhogapuram Airport భూసేకరణకి మిగిలిన డెబ్బై ఎకరాలే అప్పటికి. ఆగస్టు పద్నాలుగు రెండు వేల పదిహేడు Bhogapuram Airport కి పర్యావరణ అనుమతి మంజూరైంది. రెండు వేల పదిహేడు ఆగస్టు పద్నాలుగున అప్పుడే జగన్మోహన్ రెడ్డి నుంచి మరొక రెండు సంవత్సరాల్లో మనం అధికారంలోకి వస్తున్నాం, మేము రాగానే అన్ని ఆపేస్తామని చెప్పిన మాట. అక్టోబర్ రెండు ఇరవై ఎనిమిది రెండు వేల పద్దెనిమిది సెవెన్ కంపెనీస్ ఏడు కంపెనీస్ బిడ్ చేశాయి Bhogapuram Airport కోసం. ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది Bhogapuram Airport కి చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేశారు. ఫిబ్రవరి ఇరవై ఏడు రెండు వేల పంతొమ్మిది Bhogapuram Airport నిర్మాణ బాధ్యత జిఎంఆర్ కి అప్పగించారు. జిఎంఆర్ చంద్రబాబు నాయుడు గారు బినామీ, టెండర్ మార్చి బాగో Bhogapuram Airport అతనికి ఇచ్చాడు. జిఎంఆర్ కోసం రెండు సార్లు Bhogapuram Airport టెండర్లు మార్చారని చెప్పేసి ఇప్పుడు నేను ప్లే చేసినటువంటి బయట జగన్మోహన్ రెడ్డి అప్పుడే ప్రజలకి ఏమార్చి అబద్ధాలు చెప్పి రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు Bhogapuram ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఎంట్రీ ఇచ్చారు, ఇక నాశనం అయిపోయింది. అక్కడి నుంచి ఇక కదిలింది లేదు. మళ్ళీ రెండు వేల ఇరవై మూడులో ఏదో శంకుస్థాపన చేశానని చెప్పి శంకుస్థాపన శంకుస్థాపనల బుల్లోడు ఏదైతే కడప స్టీల్ ప్లాంట్కి శంకుస్థాపన చేశారు కదా, అలాగే మళ్ళీ మళ్ళీ శంకుస్థాపన లాగా మళ్ళీ మళ్ళీ చేశారనమాట. ఆ తర్వాత జూలై పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున Bhogapuram Airport పనులన్నీ మళ్ళీ ట్రాక్ లోకి వచ్చాయి. సెప్టెంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున Bhogapuram Airport ని అల్లూరి సీతారామరాజు ఎయిర్పోర్ట్ గా చంద్రబాబు నాయుడు గారు నామకరణం చేశారు. నవంబర్ పది రెండు వేల ఇరవై నాలుగున Bhogapuram Airport పనులు వేగవంతంగా పూర్తయి ఒక డేట్ ఇచ్చారు. ఈ డేట్ కల్లా మేము